మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ నమస్కారం నేను శిరీష ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేట జ్యోతిష్య పండితులు శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు గురుగారితో మాట్లాడతారు గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు ఈ నవంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటారు ప్రధానంగా వృషభ రాశి గురించి తెలుసుకోబోయే ముందు అసలు ప్రార్థన చేసుకుందాం అమ్మ శాంతం పద్మాజనస్థం శశిధర మకుటం పంచవక్ం త్రినేత్రం శూలం వజ్రం చంశుమవయం దక్షే వహంతం నాగం పాజం చా ప్రళయూత వహం శాంకు నానాలంకారయుం స్ఫటిగమణి పార్వతీశం నమామివ సమృద్ధ వాగర్ధ ప్రతిపత్త జగత పితరం వందే పార్వతీ పరమేశరీమాతీదేవి పితేవ మహేశ్వరాయమో నమీ మహాగణాధిపత అస్మద్గురు చరణారవిందాభ్యో నమో నమ అస్మత్ అస్మత్పితు శ్రీ భామిడి వెంకట సుబ్రహ్మణ్య శర్మ పాదారవిందాంశ ఉన్న ప్రధానంగా నవంబర్ మాసం మనం వృషభ రాశి గురించి తెలుసుకోబోయే ముందు ప్రధానంగా గోచార ఫలితాలు అనేవి మనకి ముప్పై శాతమే ఫలితాలు ఇస్తాయమ్మా ప్రధానంగా వారి వ్యక్తిగత రాశి లగ్నరీత్యా అంటే జాతకరీత్యా డెబ్బై శాతం ఫలితం ఇస్తే ఈ గోచారం అనేది ముప్పై శాతం ఫలితం ఇస్తుంది కాబట్టి ఇది శుభాశుభం అంటే డెబ్బై ముప్పై అన్నట్లు ఉంటుంది కాబట్టి ఈ రెండు కలిపితేనే మనిషి జీవనం యొక్క ఫలితాలు జాతకరీత్యా ఫలితాలని చెప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఆధారంగా కొంతవరకు చేసుకొని చూసుకుని వెళుతూ ఉండడం అంటే ఎట్లా ఉంటుంది గోచారం అనేది కూడా కొంతవరకు చూసుకుని జాతకరీత్యా కూడా చూసుకుంటూ గోచారం కూడా కొంచెం చూసుకుంటూ వెళ్ళడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది అయితే ప్రధానంగా మనం యొక్క వృషభ రాశి గురించి తెలుసుకోబోయే ముందు ప్రధానంగా వృషభరాశి వారు ఏ నక్షత్రం చెందులో వస్తారు అనే విషయం తెలుసుకుందాం ప్రధానంగా కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా మృగశిర ఒకటి రెండు పాదాలు ప్రధానంగా వృషభ రాశిలోకి వస్తాయమ్మా అయితే ఈ నవంబర్ మాసం ప్రధానంగా వృషభ రాశి యొక్క గ్రహ సంచారాన్ని అంటే గోచార యొక్క గ్రహ సంచారాన్ని తీసుకుంటే ప్రధానంగా తృతీయ మందు గురుడు అదే అదేవిధంగా అంటే కర్కాటకంలో గురుడు అదేవిధంగా చతుర్థమందు కేతు అదేవిధంగా షష్టస్థాన మందు రవిశుక్ర సంచారం అదేవిధంగా సప్తమ మందు కుజ బుధువులు సంచారం అదేవిధంగా దశమస్థాన మందు రాహు సంచారం ఏకాదశ మందు శని సంచారం ఈ యొక్క గ్రహ స్ గ్రహ స్ఫూటమి గ్రహగతిలో చూసుకున్న ఆధారంగా తీసుకుంటే ప్రధానంగా తీసుకుంటే అమ్మా మనకి మిశ్రామిశ్రమం ఫలితాలు ఈ యొక్క వృషభ రాశి వారికి సూచిస్తున్నాయి ఎందుకు అంటే ప్రధానంగా ఈ అందు శుక్రుడు అదేవిధంగా రవి సంచారం అంత యోగవంతంగా లేదమ్మా అదేవిధంగా రా రాహు యొక్క ఫలితం కూడా రాహుకేతుడు యొక్క సంచార స్థితి కూడా అంతగా బాగోలేదు కాబట్టి కాస్త వృషభ రాశి వారు కాస్త అప్రమత్తంగా ఉండాలి అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారు ఆరోగ్య రీత్యా రీత్యా అదేవిధంగా రీత్యా కాస్త జాగ్రత్తలు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రధానంగా ఆరోగ్య రీత్యా ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు అదేవిధంగా కఫ రోగాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాల్లో వైద్యుల్ని సలహాలు తీసుకోవడం ప్రధానమైనటువంటి విషయం అమ్మ అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే ఉద్యోగ ఉద్యోగస్తులకి అంత అనుకూలంగా అయితే లేదమ్మా ఎందుకు అంటే రాహు యొక్క సంచారం దశమస్థానమందు రాహు యొక్క సంచారం వల్ల అంత ఆశాజనకంగా ఉండకపోవచ్చు అధికారులతో కాస్త ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉన్నది అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వారు ఈ యొక్క మాసాన్ని కాస్త ఆపివేసి రానున్న మాసాన్ని చూసుకుని వెళ్ళడం ఉత్తమం ఎందుకంటే అంత అనుకూలంగా ఈ మాసం అనేది లేదు అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేసేవారికి కాస్త ఆశాజనకంగా ఉందమ్మా అదేవిధంగా ప్రధానంగా వృషభ రాశి వారు స్త్రీల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండాలి స్త్రీలతో విభేదాలు వచ్చే అవకాశం అనేది ఉన్నదమ్మ అలాగే గురుగారు వివాహం జరగని వాళ్ళకు వివాహ యోగం ఉందంటారా ఈ మాసంలో ప్రధానంగా తీసుకుంటే వివాహ యోగం అనేది ప్రథమంలో ఆటంకాలు వచ్చినప్పటికీ ఆఖరి ఘట్టంలో అయితే మాత్రం అనుకూలంగా అవడానికి అవకాశం ఉన్నదమ్మాశి అలాగే గురువు ఈ మాసంలో విద్యార్థులకు ఎలా ఉండబోతుందంట విద్యార్థులకి ఈ యొక్క మాసంలో విశేషమైనటువంటి యోగవంతంగా ఉన్నదమ్మా ఎందుకు అంటే ప్రధానంగా తీసుకుంటే ఏకాదశ మందు శని సంచారం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి కాబట్టి విద్యార్థులకైతే ఆశాజనకంగా ఉందాం అలాగే గృహయోగం ఏదైనా ఉందంటారా గురుగారు వృషభరాశి వారికి యోగవంతంగానే ఉందమ్మా అయితే విఘ్నాలు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి ఈ విఘ్నాల్ని కాస్త ఛేదనం చేసుకుని దైవారాధన ద్వారా విఘ్నాన్ని ఛేదనం చేసుకోవడం వల్ల ఆ గృహ యోగం అనేది గృహ నిర్మాణం ప్రయత్నం చేసేవారికి చాలా ఆశాజ విశేషమైనటువంటి ఆ ఫలితాలు కలుగడానికి అవకాశం అనేది ఉందమ్మా అలాగే సంతాన యోగం సంతాన యోగం ప్రస్తుత ఆ సంచారం గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదు కాబట్టి రానున్న కాలంలో దానికోసం కాస్త ప్రయత్నం చేసుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది అలాగే గురుగారు చాలా మంది దూర ప్రయాణాలు చేస్తుంటారు ముఖ్యంగా ఈ ఈ మాసంలో ప్రయాణాలు ప్రధానంగా తీసుకుంటే ఆ ఈ సప్తమ కుజుడు సంచారం వల్ల అది అందుకు అది కాకుండా ఈ సప్తమ స్థానంలో కుజుడు రానున్న పదిహేనో తేదీ తర్వాత నుండి కూడా వక్రీగతి వక్ర వక్ర దృష్టి అవుతుంది దీనివల్ల కాస్త ఇబ్బందులు కలిగే యోగం ఉంది వాహనం అంతగా అవస అత్యవసరమైతేనే దాన్ని ఏమంటారు ప్రయాణం చేసుకోవడం లేదంటే కాస్త ఆ ప్రయాణాన్ని కాస్త ఆపివేసుకోవడం ఉత్తమం అని గురుగారు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ మాసం వీళ్ళకి ఏమైనా అనుకూలంగా ఉంటుందంట మిశ్రమ మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అంటే ప్రధానంగా ఎందుకు అంటే ఈ యొక్క మాసం వృషభ రాశి వారికి అంత ఆశాజనకంగా లేదు కాబట్టి ప్రయత్నాలోపం చేయకుండా ప్రయత్ ప్రయత్నం అనేది ఆరంభం చేస్తే రానున్న మాసానికి కాస్త అనుకూలమైనది అనుకూలంగా అవడానికి అవకాశం అనేది అలాగే గురుగారు ఈ మాసం అంతా వృషభ రాశి వారికి సగం సగం ఉందన్నారు సో వీళ్ళు ఏ దైవారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అలాగే ఎలాంటి పరిహారాలు చేయాలంటారు అలాగే ఏ దాన ధర్మాలు చేస్తే వీళ్ళకి ఇంకా ఈ మాసం అంతా అనుకూలంగా ఉందంటారు ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే శుక్రుడు అదే విధంగా ఆ సప్తమంలో కుజుడు యొక్క దుష్ప్రభావాల వల్ల కాస్త ఇబ్బంది ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క రాశివారు అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవడం అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమార్చన చేసుకుంటూ ఉండడం అదేవిధంగా ప్రధానంగా శుక్రవారం శుక్రవారం అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన చేసుకోవడం ప్రధానంగా శాక్తయ్య సంబంధమైనటువంటి దేవాలయాలు దర్శనం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు అనేది లభిస్తాయి తల్లి అదేవిధంగా ఈ రాశివారు ప్రధానంగా కందులు అదేవిధంగా మినుగులు ఈ దానం ఇవ్వడం వల్ల బ్రాహ్మణులకి దానం ఇవ్వడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఆ గ్రహ దోషాల నుండి నివృత్తి జరిగి విశేషమైనటువంటి ఫలితాలు అనేది జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశివారు కూడా వేప చెట్టు అదేవిధంగా రావి చెట్టు వద్దకు వెళ్ళి సూత్రము కట్టి దానికి ఒక నలభై రోజుల పాటు విశేషంగా దీపారాధన చేసి మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో రూపిణి అగ్రతో శివరూపాయ విష్ వృక్ష తే నమ అంటూ ఈ విధంగా ఆ యొక్క వృక్షాన్ని ప్రదక్షిణం చేయడం ద్వారా విశేషమైనటువంటి కార్యసిద్ధి కలిగి వారు అనుకున్నటువంటి ఏ యొక్క ఆభిష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అనేది ఉంటుంది మొత్తం మీద గురుగారి నవంబర్ మాసంలో ముఖ్యంగా వృషభ రాశి వారికి ఎలా ఉంది వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేయాలి ఏ దైవాన్ని పూజించాలి ఎలాంటి శ్లోకం చేపించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు